Hi friends, welcome to my YouTube channel.
బడికి వెళ్ళిండా లోపలికి వెళ్ళిండా?
మా మామూలు చూపిస్తాను చూడండి సరదాగా. పాప పడుకుందనమాట. ఏంటి వెళ్ళలేదు, ఊరెళ్ళాడు.
పిల్లోడు బడికి వెళ్ళిండా లోపలికి?
తలక పోసుకున్నావా? తల అరిందా? ఏది చూపించాడా? మా మామ చూడండి, తల అరలా ముచ్చురుగుంటలో.
అది
కొత్త కోక గట్టువేంటి?
రెండు రోజులు కట్టుకొని పోతాం పనిచేసి.
జడేనా? బ్యూటీ పార్లర్ జడేనా?
జడేస్తావా జడేస్తావా పూలు పెడతావా?
రబ్బర్ బ్యాండ్ పెట్టి వదులుతా, హెయిర్ బ్యాండ్ పెడతా నీకు కూడా. హెయిర్ బ్యాండ్ పెట్టనా? హెయిర్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్ అరే
తల ఒకటి అలాగే.
హెయిర్ బ్యాండ్ పెట్టనా? బ్యాండ్ పెట్టనా? ఓయ్ పడుకుంది.
ఇంకా తల్లి తప్పు లేదు.
ఏంటి దెబ్బ మీద పచ్చకూర ఉందంటగా, కోసుకునేనా? తోటకూర ఒక రోజు ఇయ్యొచ్చుగా, పప్పులో ఎత్తా.
పచ్చకూర లేదు కదమ్మా,
అదే గురుగుకూర ఏదో
కూర ఉందా? పచ్చకూర లేదు.
తోటకూర, అంత తోటకూర ఉంది చక్కగా లేత లేదు.
తోటకూర పొద్దున కోసే మరి
ఓ గుప్పుడు గోయ్, అదిగో ఇంకా ఉందిగా.
పొద్దున అది కోసి పుచ్చుకెళ్ళా అంటే హిందూ దిగ్గుర.
బీరకాయలు పిందలేసినాయా? ఏది సీఎమో చూపి యాంగోసిపో.
అది తీసేసి వాటర్ షాప్లో పెడతా, జనాలు వస్తాను వస్తారు.
తోటకూర అంత ఫ్రెష్గా ఉంటే లేదంటున్నావేంటి? అది కదా, ఇదంతా తోటకూరేగా.
నీకు రేపు ఆదివారం నాడు తీరుకోరేగా ఎల్లుండి
రేపు ఆదివారమా? రేపు సోమవారం, శనివారం రేపు.
వస్తుంది కదా.
ఇప్పుడు కాదులే, సోమవారం నాడి.
ఈ మొన్న కాంచి నేను చెప్తూనే ఉన్నానా తిట్టారా
ఏం కూర ఆంటీ?
ఆ కాలం కలిసిపోతున్నారు.
గురుగుకూర.
వచ్చి అమ్మంటే రాల. మళ్ళీ లేచింది అనుకుంటున్నా మాట ఏం
నువ్వు పిచ్చి మొక్కలు పీకుతా ఉంటావు, వానకాయ వస్తూనే ఉంటావు.
పిచ్చి మొక్కలు పీకటం చేయటం దీనికే బోల్డ్ అంత పని అవుతాను.
ఆ చేయి నొప్పి తగ్గనిచ్చుకోవా?
ఆ చెయ్యక తగ్గేది కాదు.
ఇల్లు ఎప్పుడు వేస్తావు? బ్యాంక్ కాడికి వెళ్ళువా?
పాస్బుక్ పెడతాను, బ్యాంకులో పెట్టి తెస్తాను.
వ్యాపారం తెస్తున్నా డబ్బు
ఐదు లక్షల రూపాయలు కావాలా?
లక్ష అయిద్ది అయిద్ది.
లక్ష రూపాయలు తెచ్చుకుంటే తర్వాత దీన్ని పెడతా. ఇళ్ళకి
ఇళ్ళకి పెడతావా?
ఇళ్ళకి ఇళ్ళకి ఇళ్ళ అది పెడతాను. ఇల్లు
ఇల్లు బిల్లు పెడతావా? బిల్లుకి పెడతావా ఏంటి?
ఇల్లు ఏం కాక
చేపలు ఉన్నాయి అనుకుంటే ఈ మడుగులో ఇంకా.
రేపు తలకాయ పెడతావా?
ముదిరైపోయినాయి కాదు.
రేపు మధ్యాహ్నం ఇచ్చావా?
చిన్నోడు వెళ్ళాడు అంట చెల్లి దగ్గరికి. పట్టుకో చేతితో. ముదిరైపోయినాయి బాగా. అమ్మా ముదిరిపోయినాయిగా అయ్యి, చెప్పాలిగా ముందు నువ్వు.
అమ్మాయి
ఓయ్
అది కొద్ది కట్టమ్మా దానికి దండం తాడు.
ముదిరైపోయినాయి ఈ బెండకాయలు, చెప్పొచ్చుగా నువ్వు ముందు కోసాను.
కోస్తారు మంచి కోసుకోలేదు మరి.
ఈ గోంగూర చూడు, మంచి గోంగూర. ఓయ్
ఆ తాడు కొద్ది కట్టమ్మా దానికి
ఇడుగు
అది కట్టు.
ఇడుగు. దేనికి కట్టినది? దీనికా?
తీక పెట్టుకోవచ్చు.
ఆగిద్దట. ఓయ్ చెల్లేసింది ఎల్లు చిన్నడా. కొసరాతావు పిల్ల దగ్గరికి వెళ్ళి కదా.
నిన్న బాబాయ్ గూళ్ళో తెచ్చిండు అట్టుకుంది, అవి వండి ఇంటికి.
పిల్ల పడుకుంది కానీ కతెల్లు మంచం కాడ చివర ఉంది వస్తున్నా. ఓయ్
ఏది అక్క? అక్క
ఇక్కడే ఉన్నా అనవే. తిట్టి
మీ డాడీ పిలుస్తుండు.
రాహ్లా ఎల్లు ఎల్లు రాహ్లా లాగలేంక.
లేచిందా గోదే.
నీకెందుకు మా అక్క వచ్చింది?
మా చెల్లి.
మీ చెల్ల పాపం
ఇది అసలు ఆన్ చేసే ఉందా?
అవును.
మా అమ్మ కడుపులో పుట్టింది.
లే.